హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో భీన్స్ ఫ్రై అయితే ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఇవి మనం నీళ్ళల్లో ఉడకపెట్టకుండా అలా అని డీప్ ఫ్రై చేయకుండా చాలా సింపుల్గా దీనిలో ఉన్న ప్రోటీన్స్ విటమిన్స్ పోకుండా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే నేను ఒక హాఫ్ కేజీ వరకు బీన్స్ తీసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత మీకు స్టీమర్ ఉంటే స్టీమర్లో బాయిల్ చేసుకోండి. నాకు స్టీమర్ లేదండి, నేను ఇలా బాయిల్ చేస్తున్నాను. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొంచెం ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని దానిపైన మనం చింతపండు అంతా వడకడతాం కదా, ఆ చిల్లుల గిన్నె తీసుకొని మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ ఆ గిన్నెలో వేసేసుకుని మూత పెట్టేసుకోండి. జస్ట్ 10 మినిట్స్లో మీకు మొత్తం బాయిల్ అయిపోతాయండి. ఇలా పట్టుకుంటే తెలుస్తుంది అనమాట బాయిల్ అయింది లేదు అనేసి. ఒక 10 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకోండి. దానిలో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసైనా మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అసలు ఆయిల్ అనేది ఎక్కువ పట్టదు. తర్వాత తాలింపు దినుసులు వేసుకోండి. పప్పు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి కొంచెం మెత్తబడే వరకు వేయించుకోండి. జస్ట్ మనకి 15 మినిట్స్లో అయితే కర్రీ రెడీ అయిపోతుందండి. ఉదయాన్నే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, స్కూల్ పిల్లలకి చక్కగా లంచ్ బాక్స్లో అయితే క్విక్గా ప్రిపేర్ చేసేయచ్చు, చాలా హెల్తీగా. మనకి ఇది ఇలా మనం బాయిల్ చేయడం వల్ల, మనం స్టీమర్లో ఉడకబెట్టడం వల్ల ఈ దీనిలో ఉన్న విటమిన్స్ ప్రోటీన్స్ ఏం పోవండి. అలానే డీప్ ఫ్రై కూడా చేయట్లేదు కాబట్టి దీనిలో ఉన్న పోషక విలువలు తగ్గకుండా చక్కగా హెల్తీగా తినొచ్చు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయిన తర్వాత మనం తీసుకున్న ముక్కలన్నీ వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోండి. జస్ట్ 2 మినిట్స్ తిప్పిన తర్వాత ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టిన తర్వాత మాత్రమే మనం కర్రీ దింపేస్తున్నాము అనగా ఒక 2 మినిట్స్ ముందు ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది. మనకి దీనిలో ఇది కొంచెం ఫైబరు దీనిలో ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా తినొచ్చు. ఇలా కర్రీ డైరెక్ట్గానే తినేయచ్చండి, లేదా చపాతీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు, వెజ్ బిర్యానీలో తినొచ్చు. దేనిలో అయినా కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. డీప్ ఫ్రై అలా కాకుండా మనం నీళ్ళల్లో ఉడకబెట్టుకుని, కుక్కర్లో ఉడకబెట్టుకుని అలా కాకుండా ఇలా స్టీమర్లో ఒకసారి బాయిల్ చేసుకుని వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you.